14 వాక్యాలను చదువుదాం. నీవు చూచిన ప్రతి స్థలమున నీ దాన బలులను అర్పింపకూడదు సుమీ. యెహోవా నీ గోత్రములలో ఒకదాని యందు ఏర్పరచుకొనిన స్థలములనే నీ దాన బలులను అర్పించి నేను మీకు ఆజ్ఞాపించుచున్న సమస్తమును అక్కడనే జరిగింపవలెను. చాలు. దేవుడు మోషే ద్వారాగా ఇశ్రాయేలు ప్రజలకు ఈ మాట తెలియచేస్తూ ఉన్నాడు. నీ యొక్క దాన బలి ఎక్కడ పడితే అక్కడ అర్పించొద్దు. నేను చెప్పిన, నేను చూపించిన, నేను ఏర్పరచుకొనిన స్థలములలోనే మీరు అర్పించాలి. అది దేవుని యొక్క నీతో కమిట్మెంట్, నిబంధన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆత్మీయముగా అభివృద్ధి, క్షేమాభివృద్ధి మీకు కలగటానికి సత్యదేవుడు మిమ్మలను ప్రేమించి నాకు బయలుపరిచిన వాక్యమును, నా మనసులో పెట్టిన మాటలను ఈరోజు మీతో చెప్పుతూ ఉన్నాను. హల్లెలూయా. నీవు అలనాడు ఇశ్రాయేలు ప్రజలు బలులర్పించేవారు. ఈనాడు క్రొత్త నిబంధన కాలములో క్రొత్త నిబంధన రక్తము కింద ఉన్న జనులమైన మనము మొక్కుబళ్ళను, దశమ భాగాలను ఎక్కడ పడితే అక్కడ ఇవ్వకూడదు సుమి. నీ అభివృద్ధికి ఆటంకం, నీ అభివృద్ధి నష్టపోవటం, నీ దీవెన నువ్వు చేతులార కోల్పోవటానికి నువ్వేమనుకుంటున్నావంటే, మన ఇంటెనక ఉంది కదా, ఆడ ఇచ్చొస్తాను, అక్కడుంది కదా రాజమండ్రి, అక్కడిచ్చొస్తాను. అది దేవుని ఏర్పాటు కాదు, నీ ఏర్పాటు. నీ ఏర్పాట్లో వెళ్ళితే ఎల్లు, ఇచ్చుకుంటే ఇచ్చుకో, కానీ దేవుని యొద్ద నుండి కృపను నీవు పొందలేవు. దేవుని యొద్ద నుండి నువ్వు ఆశీర్వాదాన్ని సమృద్ధిగా అనుభవించలేవు.
నీ దాన బలులు ఎక్కడ పడితే అక్కడ అర్పించకూడదు సుమి. మనం ఏం చేస్తాం? నాకు తెలియనప్పుడు గుడారాల పండుగ అంటే నాకు ఎంతో పిచ్చి, సేవకుడు అంటే ప్రేమ, యేసయ్య కంటే ఎక్కువ. అంటే అప్పుడే ఎదుగుతున్నాను గనుక నేనేం చేశాను, గుడారాల పండుగకు ఒక్కనే పోయాను. అప్పుడు ఎవరినో ఒక ఇద్దరిని తీసుకొని పోయాను. పోయి దశంభాగం తీసుకొని పోయి ఆ సేవకునికి, అయ్యా మాది పలానా ఊరు, పలానా జిల్లా నుంచి వచ్చాను, అప్పుడు మనది నల్గొండ జిల్లా, ఇగో ఈ దశంభాగం తీసుకొని ప్రార్థన చేయంటే ఆయన నన్ను అబ్రహాం పాస్టర్ గారు కిందికి మీదికి చూసి, నువ్వెక్కడ చర్చికి పోతావో, నువ్వెక్కడ వాక్యం వింటావో, ఏ సంఘములో నువ్వు అంటుకట్టబడ్డవో, ఏ సావాసములో నీ ఆత్మీయ యాత్ర సాగిస్తున్నావో అక్కడి నువ్వు ఇక్కడ ఏం చేయాలంటే కానుక ఏదన్నా ఉంటే అక్కడ వేసిపో, అక్కడ గల్లా పెట్టే ఉంటుంది, అక్కడ వేసిపో, నా చేతికి ఇయ్యొద్దు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ రోజు ఆయన మాటని, ఈ వాక్యాన్ని తీసి నాకు చెప్పాడు. ఆ రోజు మనది ఆత్మీయ జీవితములో పసి మనస్సు గనక దాన్ని అక్కడే విడిచిపెట్టి వచ్చేసాను. ఈ మధ్యకాలంలో ప్రార్థన చేస్తుంటే దేవుడు ఈ వాక్యాన్ని ముందు పెట్టి, నేను ప్రతి ఈ వారము వాక్యం చెప్పిన తర్వాత వచ్చే వారానికి ఏం చెప్పాలా ప్రభు అని నేను బాటలో వెళ్ళిన ప్రభుని అడుగుతాను. ఇంటికాడ కూర్చున్నా ఏం చెప్పాలా ప్రభు అని అడుగుతాను. నేనేదో రాసుకొని చెప్పను. దేవుడు నాలుగు మాటలు చెప్తే వాటిని ఇక్కడ పెట్టుకొని ఇక్కడికి వచ్చి మీకు వాటిని చెప్తాను. హల్లెలూయా. గనుక దేవుడు నీకు ఒక స్థలాన్ని ఏర్పరిచాడు, దేవుడు నీకు ఒక సంఘాన్ని నియమించాడు, దేవుడు నీకు ఒక సావాసాన్ని ఇచ్చాడు, దేవుడు నిన్ను ఒక తోటలో, ఆత్మ సంబంధమైన సంఘం అనే తోటలో నాటాడు గనుక నీ దాన బలి అక్కడనే అర్పించాలి, నీ ప్రతిష్టార్పణలు అక్కడనే ఇవ్వాలి, నీ పదో వంతును ఇక్కడే ఇవ్వాలి. కానీ నేను ఎక్కడో ఇస్తానంటే పప్పులో కాలేసినట్టే బాబు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో అలా ఉందా? ఎవరైనా అలా చేశారా అని నువ్వు అడిగితే ఆదికాండము 22వ అధ్యాయము మొదటి నుంచి చదవండి త్వరగా. ఆదికాండం 22వ అధ్యాయం మొదటి నుంచి.
ఆ సంగతులు జరిగిన తర్వాత అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా, అబ్రహామా పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడాయన, నీకు ఒక్కడయున్న నీ కుమారుణ్ణి, నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీకు చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీదిగా దాన బలిగా అతన్ని సమర్పించమని దేవుడు అబ్రహాముతో చెప్పెను. హల్లెలూయా. దేవుడు దానబలిని కోరాడు అబ్రహామును. అబ్రహాము చిత్తము ప్రభు అని అంటూ ఉన్నాడు. కానీ మా ఇంటెనక పర్వతం మీద నేను దానబలి అర్పిస్తాను ప్రభువా, అగో అక్కడ అర్పిస్తాను ప్రభువా, ఇక్కడ అర్పిస్తాను ప్రభు అని దేవుణ్ణి ప్రశ్నించలే అబ్రహాము. శిరస్సు వంచాడు. మోరియా దేశానికి వెళ్ళు, ఆ దేశములో ఎన్నో పర్వతాలుంటవి, అక్కడ కూడా ఎక్కడ పడితే అక్కడ ఆ పర్వతాల మీద నువ్వు దానబలి అర్పించకూడదు. ఆ దేశములో ఉన్న పర్వతము మీదనే నేను ఒక పర్వతాన్ని చూపిస్తాను, అక్కడే నీ దానబలి అర్పించాలన్నప్పుడు, శరమా దేవుడు నాతో మాట్లాడాడు, ఇస్సాకును తీసుకొని పోతున్నాను అని భార్యకు చెప్పలే, పనోళ్ళకు చెప్పలే, ఇంకెవరికి చెప్పలేదు. ఆయనకు దేవునికే తెలుసా మాట. తన కుమారుణ్ణి తీసుకున్నాడు, ఇద్దరు పనోళ్ళను తీసుకున్నాడు, కట్టెలు కత్తి నిప్పు పట్టుకున్నాడు. 3 దినాల ప్రయాణం చేశారు. మనం ఒకవేళ దేవుడు ప్రేమించి జాబ్ వచ్చి బొంబాయిలో ఉన్నాం అనుకుందాం అనుకోండి, అక్కడేందిలే ఇచ్చేది, బొంబాయిలో ఇద్దాం అని అనుకుంటాం. అబ్రహాము అలా అనుకోలే. దేవుడు చెప్పిన చోటుకొచ్చి ఆ యొక్క బలిపీఠాన్ని కట్టి కొడుకును దాని మీద పెట్టి కత్తి లేపుతుంటే దేవుడు, అబ్రహామా నిన్ను పరిశోధించాను, నువ్వు పరిశోధించినను భక్తిలో నువ్వు గెలిచావయ్యా. ఎత్తిన కత్తిని దింపు, ఆ పొదలో పొటేలుంది తెచ్చి నీ కొడుకుకు బదులుగా దానిని బలివ్వు అన్నాడు. ప్రియులారా, నీవు నేను దీవించబడలేకపోవటానికి కారణం దాన బలిని దేవుడు చెప్పిన చోట ఇవ్వలేకపోతున్నాం. అందుకే మన కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానము లేదు, సంతోషము లేదు, ఐక్యత లేదు. భార్య మాట భర్త వినదు, భర్త మాట భార్య వినదు, పిల్లలు వినరు, అంతా తిరుగుబాటు వ్యవహారం. ఎందుకు? మనము దేవునికి లోబడుట లేదు గనుక. అబ్రహాము దేవాని చిత్తమేందో చెప్పు, నేను చేస్తా అన్నాడు. అబ్రహాము దేవుడు చూపించిన పర్వతానికి వెళ్ళి బలి అర్పించాడు. ప్రియులారా, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు దేవుడు ఎవరిని సరిచేయటానికి నా హృదయములో పెట్టాడో నాకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవునికి ఈ కార్యములో ఎవరైతే తప్పటడుగు వేస్తురో వారికి మాత్రమే తెలుసు. ప్రియులారా, సరిచేయబడితే సర్వ సమృద్ధిని దేవుడు నీకు ఇస్తాడు, శాంతి సమాధానాలను నీకు ఇస్తాడు, సకల ఐశ్వర్యములతో ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్రహామును సంతతిని ఆకాశ నక్షత్రముల వలె, ఇసుక రేణుల వలె నువ్వు అడుగు పెట్టిన ప్రతి స్థలము నీదే అని వాగ్దానము చేసిన దేవుడు తన సంతతికి ఈనాటికి వారు అడుగు పెడుతున్న ప్రతి స్థలాన్ని వారి స్వాధీనము చేస్తూ ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. గనుక నీ అర్పణలు ఎక్కడ పడితే అక్కడ ఇవ్వకూడదు. హల్లెలూయా. సుమి అంటున్నాడు. ఒకసారి లాబాను యాకోబును తరుముతూ ఉన్నాడు. నా యొక్క కులదేవతలను మీరు దోసుకొని పోతున్నారు, దొంగతనం చేసి తీసుకుపోతున్నారని తరుముతూ ఉన్నప్పుడు ఆ రాత్రే దేవుడు లాబానుతో మాట్లాడుతాడు. మంచైనా చెడైనా ఏది నా దాసుడైన యాకోబుతో మాట్లాడకు సుమి. నా దేవుడు ఎలాంటి వాడో తెలుసా? నీ శత్రువుతో మాట్లాడి నీ శత్రువును ఆపివేసే దేవుడు. హల్లెలూయా. దేవుని మాట నీ వింటే, దేవుని మాటకు నువ్వు లోబడితే, దేవుని చిత్తానికి శిరస్సు వంచితే ఆయన నీ పక్షాన సూర్యకార్యాలు చేస్తాడు. హల్లెలూయా. గంభీర భీకరమైన కార్యాలు చేసే దేవుడు ప్రియులారా. ఏదో మనకి ఎల్లపల్లిలో చర్చ్ ఉంది కదా అని అక్కడ నీవు ఇవ్వకూడదు.
ఏమంటారు జానకమ్మ గారు? హల్లెలూయా. జానకమ్మ గారు మాత్రం మంచి మంచి పాయింట్లను క్యాచ్ చేస్తుంది. దేవుడు అట్టి జ్ఞానాన్ని ఆమెకి ఇచ్చాడు. అవును, విన్న వాక్యాన్ని క్యాచ్ చేయాలి, పట్టుకోవాలి. ఎవరిని పట్టుకున్నట్టు? యేసయ్యను పట్టుకున్నట్టు. వాక్యాన్ని పట్టుకుంటే, యేసయ్యను పట్టుకుంటే యాకోబు ఏం చేశాడు? నువ్వు దీవించిందాక నీ కాళ్ళు విడిచిపెట్టను, ఈ రాత్రి నన్ను దీవిస్తేనే నీ కాళ్ళు విడిచిపెడతాను. తెల్లారుతుంది, నేను పోవాలి, ఇక్కడ ఉండేది నా పద్ధతి కాదు, అది పరలోకపు నియమ నిబంధన కాదు, యాకోబు వదులు అన్నా వదల్లే. తొడగూటి నరాన్ని కొట్టినా యాకోబు వదల్లే. అలాగనే మనం కూడా వాక్యాన్ని పట్టుకుంటే యేసయ్యను పట్టుకున్నట్టు ప్రియులారా. లూజు మట్టి మీకు ఎప్పుడన్నా తెలుసా? లూజు మట్టి, లూజు మట్టి ఇక్కడ వేసామనుకో ఇదంతా పారుతుంది, జారిపోద్ది. గట్టి మట్టి నీడ పెట్టుకున్నాం అనుకో అది ఎటు పోదు, అక్కడే కదలకుంటుంది. మనం కూడా లూజు లూజ్గా ఉండొద్దు, లూజ్ మైండ్ వ్యవహారాలు చేయొద్దు. తగు మాత్రమైన మాటలు మాత్రమే మాట్లాడాలి. మాట్లాడితే బ్రేకు బెల్లు ఉండదు. స్పీడ్ బ్రేకర్ అనేది కూడా చూడు, దూకిపోవుడే, తొంట్లు ఇరుగుతాయి. హల్లెలూయా, స్తోత్రం. మనము మాట్లాడామా దేవునికి మహిమ రావాలి. మనము కూర్చున్నామా దేవుని నామాన్ని ఘనపరిచేటట్లుగా కూర్చోవాలి. కూర్చునే వివరం కూడా ఉండదు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, మాకు కూడా మీలాగనే అనిపిస్తుంది. ఏమని? మీకేమనిపిస్తుంది? మాకు అలాగే అనిపిస్తుంది. మాకు అనిపించినప్పుడు మేము ఏం చేస్తామంటే, వాక్యం అనే కత్తి ఉంటుంది కదా, దాంతో ఎప్పటికప్పుడు నరికేసుకుంటాం. అందుకే మీకులాగా మేము మాట్లాడలేం, మీకులాగా మేము ఎక్కడ పడితే అక్కడ వెళ్ళలేం. ఒక మాట చెప్పనా, బాధపడినంటే, ఓ నలుగురు వ్యక్తులు కలిసి సిగరెట్ తాగుతూ ఉన్నారు. పాస్టర్ గారు అక్కడ నిలబడితే మీరేమంటారు? పాస్టర్ గారు సిగరెట్ తాగే వాళ్ళతోటి నిలబడతావా నువ్వు? నువ్వైతే తాగే వాళ్ళతోటి ఉండొచ్చు, సిగరెట్ తాగే వాళ్ళతో ముచ్చట పెట్టొచ్చు, నువ్వైతే ఉండొచ్చు, మేమైతే ఉండకూడదు. నువ్వు కత్తిరించుకో, మేము కత్తిరించుకుంటాం వాళ్ళను.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియ దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, ఓ డాక్టరు ఓ రోగిని ఏం చేస్తాడంటే, ఓ గడ్డ అయిందంటే దానిని ఒత్తుతాడు. ఒత్తితే ఫలితం లేకపోతే సూది పెట్టి గుచ్చుతాడు, అందులో నుంచి ఏమైనా బయటకు వస్తుందని. రాలేదనుకో కత్తి పెట్టి కోస్తాడు, అందులో ఉన్నదంతా బయటికి తీసి కడిగి కుట్లేసి మందేస్తాడు. ఎందుకు? మానాలే, నువ్వు బాగుపడాలి. ఇక్కడ కూడా నీకు ఏదో చెంప మీద కొట్టినట్టుగా, సూదితో గుచ్చినట్లుగా, కత్తితో కోసినట్లుగా, ఆ తర్వాత కడుగుతుంటే నొప్పి వచ్చినట్లుగా అన్నదనుకో, నీలో ఉన్న సమస్త చెడంతా తొలగించబడటానికే దేవుడు జరిగిస్తున్నాడని ప్రభువా నీ చిత్తం అని శిరస్సు వంచు. శ్రీమంతుడైన దేవుని సిరి సంపదలతో, సిరినవ్వులతో, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానముతో దేవుడు నిన్ను నింపుతాడు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వాక్య భాగం. హల్లెలూయా. త్వరగా చదవాలి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి. చాలు, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. నీవు దేవునికి లోబడనంతసేపు నిన్ను అపవాది ట్రోల్ చేస్తూనే ఉంటాడు, లీడ్ చేస్తూనే ఉంటాడు. వాడు నీ పైన నాయకుడిగా ఉంటాడు. నువ్వు దేవునికి లోబడ్డావనుకో, అప్పుడు నువ్వు సాతానా పో నా ఇంట్లోంచి పోతాడు. నువ్వు దేవునికే లోబడవైతివి, వాడెడబోతాడు? అమ్మో ఆయన దేవునికి లోబడ్డాడు, వాళ్ళ యేసయ్య వస్తే నేను ఉంటానా అని నీ మాటతోటే వాడు బయటికి వెళ్ళిపోతాడు. మనము దేవునికి లోబడితే సాతాను మనకు లోబడుతుంది. మనము దేవునికి లోబడకపోతే సాతాను నిన్ను లొంగ తీసుకుంటుంది. హల్లెలూయా, స్తోత్రం. గనక నా ప్రియ దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, దేవునికి లోబడు, దేవునికి విధేయతను చూపించు, దేవుని చిత్తానుసారంగా బ్రతకటము నేర్చుకో. ఎన్ని రోజులు బతుకుతాం? పోనీ కష్టపడి మనం ఏమైనా సంపాదించామనుకోండి, అది తినకుండా పోతే సుఖమేముంది? కష్టపడి సంపాదించి తినిపోతే దానికి అర్థం ఉంది. నువ్వు కష్టపడ్డది తినాలంటే దేవుని కృప, దేవుని దయ కావాలి. నువ్వు దేవునికి లోబడు, సమస్తాన్ని దేవుడు నీకు సమకూరుస్తాడు. హల్లెలూయా. మిమ్మల్ని చూస్తే బాధేస్తుంది. అపోస్తుల కార్యము 6వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదవండి. అప్పుడు 12గురు 6:2 అదే అపోస్తులు తమ యొద్దకు శిశువుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యమును బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. చాలు. హల్లెలూయా. మీ అందరికీ ఇది ఓ చక్కటి హెచ్చరిక. మా పని వాక్యాన్ని బోధించాలి, మీకోసం ప్రార్థన చేయాలి, మీకోసం వండి పెట్టి చేసే పని మా పని కాదు, అది యుక్తము కాదు. మీరు కాస్త సమయోచితమైన జ్ఞానాన్ని పెట్టుకొని ప్రభు యొక్క బల్లా రోజున నీ పనులు ఎన్నున్నా పక్కన పెట్టి వచ్చి పని చేయి. ఇక్కడ భోజనము సిద్ధపరచు. దేవుడు నీ ఇంటి పరిస్థితులను మారుస్తాడు. ఎన్నెన్నో పనులు చేస్తావు కానీ దేవుని పనుల కాడికి వచ్చేసరికి మొండి చేయి చూపుతావు. ఎక్కడెక్కడో తిరుగుతావు కానీ ఈడికి రాలేవు. ఎక్కడెక్కడో నిలబడతావు కానీ ఈడ నిలబడలేవు. అక్కడ సేమ్ ఇదే సిచ్యువేషన్ జరిగింది అపోస్తులకు. అక్కడ మాకు భోజనం పెట్టట్లేరు, మాకు ఆకలి అవుతూ ఉంది, మీరు చిన్న చూపు చూస్తూ ఉన్నారని అపోస్తుల మీద అక్కడికి వచ్చిన సంఘ బిడ్డలందరూ తిరగబడి మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ ఉన్నప్పుడు పేతురు అంటూ ఉన్నాడు, అయ్యా మా పని అది కాదు, మా పని ఏంటంటే మీకు వాక్యాన్ని బోధించటము, మీకోసం ప్రార్థన చేయటం. అందుకు దేవుడు మమ్మలను పిలిచాడు. కానీ భోజనము వండి బల్ల మీద పెట్టి మీకు చేసే పని కోసం మమ్మలను పిలవలేదు. ఆ పని మీది, మీ పని మీరు చేయకుండా ఎలాగ మీరు ఫలిస్తారు? దేవుని పని అండి. దేవుని పనికి నువ్వు వెనకడిగేస్తే నీకు దేవుడు ముందడిగి ఆడేస్తాడు. నీ పని ఏదున్నా పక్కన పెట్టు. ప్రభు బల్లా కార్యక్రమం రోజు మందిరము కడిగే విషయములో సమస్తాన్ని విడిచిపెట్టిరా. అప్పుడు నువ్వు చెయ్యలేని పనులను దేవుడు నీ చేత చేయిస్తాడు. జరగలేని నీ కార్యాలను దేవుడు జరిగిస్తాడు. నువ్వు పొందలేని దానిని పొందుకునేటట్లుగా దేవుడు కృపనిస్తాడు. 4వ వచనం. హల్లెలూయా. చదవాలి.
అయితే మేము ప్రార్థన యందును, అమ్మా, వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉందుమని చెప్పిరి. మీరే ఏం చేయాలి? అయ్యగారు, ఇది మీ పని కాదు, మీరు పక్కకు ఉండండి, మీరు ఎక్కడన్నా వాక్య పరిచర్య ఉంటే వెళ్ళిరాండి, లేదా మా కోసం ప్రార్థన చేయండి అక్కడ కూర్చొని మందిరంలో. మేము చేస్తాం ఈ పని, మందిరం పని మేము చేస్తాం, వంట పని మేము చేస్తాం, ప్యాన్లు దూడ్చాలనా, మందిరం గడగాలనా, మందిరం దులపాలనా, అది మీ పని. మేము చేసి పెడితే మీరు వచ్చి కూర్చొని తినిపోతున్నారు. అది వాక్యానికి విరుద్ధమైన నడిపింపు. లేఖనము ఒప్పుకోదు ప్రియులారా. ఆది అపోస్తుల కాలములో ఇదే సిచ్యువేషన్ జరిగితే ప్రేమతో దైవజనుడు వారికి చెప్పుతూ ఉన్నాడు. ఈరోజు చాలా ట్రబులు, పగలంతా పని, రాత్రంతా పని, అలా పండుకొని ఇలా లేచాం, మరలా వచ్చి వంట చేయవలసి వచ్చింది. సమయోచితమైన జ్ఞానం ఉంటే నీ ఇంటికాడుండవు. నీ ఇంటి పని కంటే దేవుని పని గొప్పది భూమి మీద, నీ ఒంటి పని కంటే దేవుని పని గొప్పది అని తెలుసుకొని ఓ పాపాత్మురాలైన స్త్రీ సీమోను ఇంట్లో యేసయ్య ఉన్నాడని ఓ అత్తరు బుడ్డిని తీసుకొచ్చి పగలగొట్టి ఆయనకు అభిషేకము చేసి కన్నీరు కార్చి తన కురులతో పాదాలు తూడుస్తూ మానక ముద్దు పెట్టుకున్నది. అంటే ఆమె యేసయ్యను విస్తారముగా ప్రేమించింది గనుక ఆమె విస్తారమైన పాపములన్నీ క్షమించబడ్డవి. అక్కడున్న భక్తి పరులు అనుకుంటున్నారు కదా, యేసయ్యకి ఈమె గురించి తెలవదా, ఈమె ఎంత పాపాత్కురాలో, ఎంత ఘోరమైన పాపో, ఈమె ముట్టుకుంటుంటే ముద్దు పెట్టుకుంటుంటే ఈయన అలాగుంటున్నాడేంది అని మనస్సులో సనుగుతూ గునుగుతూ ఉంటే ప్రభు ఆత్మలో గ్రహించి, సీమోను నీ ఇంటికి వచ్చాను, కడుక్కుంటానికి నీళ్ళు ఇవ్వలే, తూడ్చుకునటానికి కండువ ఇవ్వలే, నువ్వు నన్ను ముద్దు పెట్టుకోలే, ఆమె నన్ను విస్తారముగా ప్రేమించింది, ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డవి. నువ్వు విస్తారముగా దేవుని ప్రేమించి దేవుని పని విస్కనక విస్తారముగా చెయ్యగలిగితే సమస్తాన్ని నా దేవుడు నీకు క్షమించి ఆశీర్వదించి ఇస్తాడు. నువ్వు మొండి చేయి చూపి వెనకడిగేస్తే నువ్వు వెనకనే ఉంటావు, కానీ ముందుకు సాగలేవు. ఇది లేఖన సత్యం, అబ్రహాము మాట కాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
మేము ఎందుకు చెప్పుతున్నామంటే మిమ్మలను అవమానపరచటానికి కాదు, ఆత్మీయ క్షేమాభివృద్ధిని మీరు పొందుకోవాలని, దయాక్షేత్రమై ఉన్న దేవుని దీవెన నువ్వు అందుకోవాలని, కృపాక్షేత్రమై ఉన్న దేవుని కృపాక్షేమములలో నువ్వు పరవశించాలని. హల్లెలూయా. మన బలహీనత ఏందో నేను చెప్పనా? ఓ తిరుగుబోతోనికి 500 ఖర్చు పెట్టి వంట చేస్తాం, ఓ తాగుబోతోనికి ఇది తెచ్చి పోస్తావు, నేను తాగనులే నువ్వు తాగు. అంతకంటే హీనమైనదా అండి ఈ పరిచర్య? ఘనమైనది, గొప్పది. దేవుడు పని ఏడ దొరుకుతుంది నీకు? కొన్ని కొన్ని దేశాలలో కలెక్టర్ పోయి దేవుని మందిరాన్ని కడుగుతాడు. కొన్ని కొన్ని దేశాలలో డాక్టర్లు పోయి అక్కడ పరిచర్య చేస్తారు. మనము కాస్త బువ్వకే ఎగిసి పడతాం. హల్లెలూయా, స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, మందిర పని ఏదైనా ఉందని అడిగి నువ్వు చెయ్యాలి. అప్పుడే నా దేవుడు అడగక ముందే నీ అక్కరలు తీరుస్తాడు. మందిర కొరత ఏదన్నా ఉందా, నేను ఇది చెయ్యగలనని నువ్వు గుప్పిళ్ళు విప్పాలి. అప్పుడే నా దేవుడు ఆకాశ పక్షులకు గుప్పిళ్ళను విప్పి పోషిస్తున్న దేవుడు నిన్ను నీ పిల్లలను సర్వ సమృద్ధిలోనికి నడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నీ దాన బలులు ఎక్కడ పడితే అక్కడ, రాజమండ్రి, వైజాగ్, బొంబాయి, ఢిల్లీ కాదు. నియమము దేవుడు పెట్టాడు, ఇక్కడే అర్పించాలి. అది సుమి. నీకు నచ్చినా నచ్చకపోయినా నా దేవుడు నా హృదయంలో పెట్టిన మాటలు మీకు చెప్పాను. విన్నవారు విని ఆచరిస్తే అభివృద్ధిని పొందుతారు. విని విడిచిపెడితే అది మీ ఇష్టం. దేవుడి మాటలు మనందరికీ ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్. అందరూ చక్కగా.